హాయ్ అండి, welcome to Dhanwi Collections and Vlogs. Thumbnail చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. నేను ఎన్నో ఛానల్స్లో చూశాను ఫ్రాడ్స్ ఇలా అవుతున్నాయి ఏంటి అని. కానీ అలాంటి వీడియోస్ మనమే చేయాల్సి వస్తుంది. మన ఛానల్లో కూడా నీ నేమ్ యూజ్ చేసుకొని కూడా ఫ్రాడ్ చేస్తున్నారని చెప్పేసి ఈరోజు మార్నింగే నాకు తెలిసింది. అసలు ఈ సీజన్ టైంలో చాలా రోజులైంది నేను అసలు లాంగ్ వీడియోస్ కూడా చేయకుండా. అట్లాంటిది ఈ సీజన్ టైంలో అన్నీ పక్కన పడేసి మరీ వీడియో చేయాల్సి వస్తుంది. అసలు ఎంత ఘోరంగా ఉన్నారంటే జనాలు, ఒకరిని మోసం చేసి ఆ డబ్బులు వాళ్ళు ఎంతో కొంత చెప్పేసి తీసేసుకొని ప్రశాంతంగా ఉంటే అది చాలు అనుకుంటున్నారు. అలా మోసం చేసి తీసుకున్న డబ్బులు ఒక రెండు మూడు రోజులు మీరు మంచిగా తింటారేమో, ఆ తర్వాత తగలకుండా ఉండదు ఆ పాపం అనేది ఒకటి బాధ. ఎందుకంటే ఎవరికి డబ్బులు ఊరికే రావు, ఎంతో కష్టపడితే వస్తాయి. ఎందుకు అలా నమ్మించి మోసం చేస్తారు జనాలు? ఇది ఫస్ట్ ఏంటంటే ఈరోజు మార్నింగ్ నాకు సబ్స్క్రైబర్ పెట్టారు. మన ఛానల్లో ఒక సబ్స్క్రైబరు కింద కామెంట్ పెట్టారనమాట, మన ఛానల్ రివ్యూస్ ఇలా గ్రోత్ ఎలా ఉంటుంది, నేను కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశానని చెప్పేసి పెట్టారు. సో ఆ కమెంట్ది ఎప్పుడో ఓల్డ్ది అది, దాన్ని తీసుకొని అందులో ఉన్న వాళ్ళకి ఛానల్ది లింక్ వస్తుంది కదా, సో అలా క్లిక్ చేసి వేరే ఏ ఫ్రాడ్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ ఫ్రాడ్ క్యాండిడేట్ తనకు మెసేజ్ చేసింది. ఏమని, హాయ్ హాయ్ చెల్లి, ఎట్లా ఇంకా మళ్ళీ ఆ కలెక్షన్స్ నేమ్ వాళ్ళ నేమ్ చెప్పి హాయ్ చెల్లి ఎలా ఉంది అని చెప్పేసి మీకు అత్త మొత్తం స్క్రోల్ చేయిస్తాను, విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, అందుకోసమే నేను మాట్లాడుతున్నాను. ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి, ప్రూఫ్ లేకుండా ఒకరిని ఎవరు మనం బ్లేమ్ చేయొద్దు. అండ్ ఆ ప్రూఫ్స్ దాన్ని కూడా నేను అలా ఏమైనా బై మిస్టేక్ ఏదైనా జరిగిందేమో అని చెప్పి ఆ ఫ్రాడ్తో నేను చాట్ చేశాను, నిజంగా అలా ఒప్పుకుంటుందేమో అని. తను ట్రిక్స్ ప్లే చేయడానికి ట్రై చేసింది. సో ఇట్లాంటి క్యాండిడేట్లకు చెప్తే అర్థం కాదు, ఇంకా మనం వీడియో చేసి వాళ్ళ నెంబర్స్ రివీల్ చేస్తేనే బుద్ధి వస్తుంది. అలాంటి వాళ్ళకి ఇట్లనే ఆన్సర్ చెప్పాలి. సో అండ్ అట్లానే ఈ వీడియో మీకు ఎంత వీలైతే అంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి. చాలా మందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. ఎలా, ఎందుకంటే చిన్న ఛానల్ పెద్ద ఛానల్ అని కాదు, ఏ ఛానల్ అయినా ఇలా మోసం చేయొచ్చు. మన నేమ్ యూజ్ చేసుకొని ఎవరైనా మోసం చేయొచ్చు. సో అలా ఒకవేళ ఎవరైనా నమ్మారంటే నిజంగా మనమే అనుకుంటారు కదా వాళ్ళు ఉండేవాళ్ళు. సో డబ్బులు అన్నీ పే చేసిన తర్వాత మన దగ్గరకు వచ్చి అడిగితే ఎలా? సో ఈ సబ్స్క్రైబర్ నిజంగా చాలా స్మార్ట్గా ఆలోచించారు కాబట్టే వాళ్ళు ఎలాంటిది పే చేయకుండా నా దాకా వచ్చింది. ఇలా ఎవరైనా బై మిస్టేక్ నిజంగానే ఉంటుందేమో అని చెప్పి డబ్బులు పే చేస్తే అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? సో ఈ వీడియో అనేది షేర్ చేయండి, విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. ఈ క్యాండిడేట్ నెంబర్స్ కూడా చూసుకోండి మీరు. ఇలా ఎవరికైనా జరగచ్చు, ఏ నెంబర్ నుండి అయినా జరగచ్చు, ఏ ఛానల్ నుండి అయినా జరగచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అసలు ఏం జరిగింది అంటే ఈ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఛానల్లో కొంచెం మీ ఛానల్ నేను చెక్ చేశాను సిస్ చెక్ చేశాను చెల్లి, నీకు మీ ఛానల్లో ప్రా నీ కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, అందుకే నీకు సబ్స్క్రైబర్స్ గ్రోత్ ఇంత అవ్వట్లేదు, నిన్ను ఇంత అమౌంట్ అనేది పే చేస్తే నేను మీకు గ్రోత్ వచ్చేలా చేస్తాను ఇలా అని చెప్పేసి ఓ తెగ మాట్లాడేస్తుంది. నేను నీకు ఒక అక్కలాగా చెప్పేస్తున్నా, ఇట్లా అర్థం చేసుకో, నీకు బాగుంటుంది, ఇదన్నీ చెప్పి స్టోరీలు చెప్తుంటే ఆ సబ్స్క్రైబర్కి ఇవన్నీ తనేం అడిగింది, ఫస్ట్ మీ నెంబర్ ఇది కాదు కదా, Dhanwi Collection's నెంబర్ ఇది కాదు కదా, వేరే నెంబర్ కదా, ఆ నెంబర్ నుండి చేయకుండా ఈ నెంబర్ నుండి ఎట్లా చేస్తున్నారు? సో తను ఏమంది, ఇది నా పర్సనల్ నెంబర్ చెల్లి, ఇది నా పర్సనల్ నెంబరు, అది వేరు, అంటే దాని నుండే చేయొచ్చు కదా, దీని నుండి ఎందుకు చేస్తున్నారు అంటే, లేదు ఇట్లా నా పర్సనల్ నెంబర్ నుండి చేస్తున్నా, మీకు నీ గ్రోత్ బాగుంటుంది, నీ మంచి కోసం చెప్తున్నా అన్నీ చెప్పింది. నేను ఎట్లా నమ్మాలి, డబ్బులు చేసి ఏదైనా ప్రూఫ్ ఉండాలి కదా అని చెప్పేసి సబ్స్క్రైబర్ అడిగింది. తనేం చేసింది, నేను లింక్ లింక్ షేర్ చేయమని అడిగింది సబ్స్క్రైబర్. సో తనేం చేసింది, ఆ ఫ్రాడ్ క్యాండిడేట్ లింక్ షేర్ చేసింది. ఏ లింక్, మన ఛానల్ లింక్ షేర్ చేసి తనే అని చెప్పుకొని నేను ధన్వి. ఇంకో క్యాండిడేట్ ఏంది అసలు విషయం ఏంటంటే, ధన్వి అనేది మా ధన్వి మా పాప, మా పాప పేరు ధన్వి, నా పేరు ధన్వి కాదు. సో తన్వి అని ధన్వి అని చెప్పేసి పెట్టుకుంది. సో ఈ సబ్స్క్రైబర్ ఫస్ట్ స్టార్టింగ్ పెట్టుకో ధన్వి అని చెప్పగానే Dhanwi Collection's యూట్యూబర్ అని చెప్పేసి పెట్టుకుంది. తను అడిగింది ఈ నెంబర్ కాదని, ప్రూఫ్ అడిగింది, లింక్ షేర్ చేసింది. ఆ లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్ మన ఛానల్లోకి వెళ్తుంది, నెంబర్ చేంజ్. అన్ని డీటెయిల్స్కి అర్థమైన తర్వాత వేరే ఒక నెంబర్ ఇస్తాను మీకు, మీ నెంబర్ వేరే సార్కి ఇస్తాను, మీ ఛానల్ గ్రోత్ అయ్యేలాగా బాగా చేస్తారు అంటే ఈ సబ్స్క్రైబర్ కొంచెం కొద్ది చార్జ్ చేసింది, ఎందుకంటే తెలియాలి కదా నిజంగా అని. కొంచెం చార్జ్ చేసి చూసి ఎలా ఉంటుంది నిజమా కాదా అని చెప్పేసి ఇంకా తనకు కొంచెం కొంచెం అవుతుంటే వేరే కాల్ నెంబర్ వేరే నెంబర్ నుండి కాల్ వచ్చింది మళ్ళీ. దాన్ని మీ నెంబర్ వేరే సార్కి ఇచ్చినా మీకు ఇతో మాట్లాడిరా అంటే ఆ మాట్లాడినా ఇట్లా యూట్యూబ్ గురించి చెప్పిర్రు, నాకు యూట్యూబ్ గురించి ఏం తెలియదు, నిజంగా హెల్ప్ చేయండి అక్క అని చెప్పేసి అడిగింది. నిజంగా నేనేమో అనుకొని చెప్పేసి అడిగింది. నేను నాకు అంత నాలెడ్జ్ నాకు నిజంగా లేదు, నేను నా బిజినెస్ది నేను చూసుకుంటాను, యూట్యూబ్ గ్రోత్ గురించి అవన్నిటికీ నేనెందుకు చేస్తా, నాకేం అవసరం. మీకు నిజంగా గ్రోత్ కావాలనుకుంటే మీరు నిజంగా కంటెంట్ పెట్టాలి, వ్యూస్ జెన్యున్గా వస్తూనే ఉంటాయి. ఎవరైతే ఇట్లా డబ్బులు పే చేయండి, మీకు ఫేక్ వ్యూస్ ఇస్తాము, ఫేక్ సబ్స్క్రైబర్ పెంచేస్తాము, మీకు మీకు టైం మానిటైజేషన్ అయ్యేలా చేస్తాం అనుకుంటే అది ఖచ్చితంగా ఫేకే. డబ్బులు తీసుకున్నారు, డబ్బులు అడిగారు అంటే అది ఫేకే. అది మీరు ఒక్కటి ఆలోచించండి. ఇది సబ్స్క్రైబ్ మానిటైజేషన్ అయిపోగానే అవుతుంది చాలా వచ్చేస్తాయి యూట్యూబ్ నుండి డబ్బులు అని చెప్పేసి అనుకోకండి. చాలా అంటే చాలా తక్కువ. మీరు పెట్టే డబ్బుల కంటే మీకు ఎంతో కష్టపడితేనే. మీరు ఒకవేళ నిజంగా పెట్టి చేశారు, ఎవరన్నా ఇప్పించారు అనుకోండి వాచ్ అవర్స్, అవి చెకింగ్ టైంలో తెలిసిపోతుంది. ఒకవేళ మానిటైజేషన్ అయినా తర్వాత మీకు రాదు, డబ్బులు రావు. అది జెన్యున్గా ఆలోచించండి, టెక్ ఛానల్స్ని ఫాలో అవ్వండి, కొంచెం మీకు అర్థమవుతుంది. ఏ పడితే అవి చూస్తే ఫేక్ అయిపోయి అది నమ్మేసి డబ్బులు వేసేసి, ఇప్పుడు ఈ ఛానల్ ఈ సబ్స్క్రైబర్ కొంచెం తెలివిగా ఆలోచించారు కాబట్టి నాది మళ్ళీ ఛానల్లోకి వెళ్ళి ఆ లింక్ పెట్టిన తర్వాత ఛానల్లోకి వెళ్ళారు. ఆ షార్ట్స్లో ఉన్న ఒక శారీ దానిపైన షార్ట్స్లో విత్ రికార్డింగ్స్ ప్రూఫ్స్ ఉన్నాయి, నేను మీకు అన్నీ చూపిస్తాను, కొన్ని స్క్రోల్ చేస్తాను. నేను కస్టమర్ది ఏదైతే వాయిస్ రికార్డింగ్ మాట్లాడుతూ చెప్పారో అది కూడా నేను ప్లే చేస్తాను చూడండి. ఎంత అంటే అంత మోసం చేస్తున్నారు నిజంగా జనాలు. మళ్ళీ ఆ కస్టమర్ దాన్ని చెప్పిన తర్వాత, సబ్స్క్రైబర్ చెప్పిన తర్వాత నాకు పెట్టింది, మెసేజ్ పెట్టింది, ఈ శారీ అవైలబుల్ ఉందా అని. అంటే నిజంగా చెక్ చేద్దామని, తనా కాదా అని చెప్పేసి. నాకు అప్పటి వరకు ఎప్పుడూ చేయలే, మెసేజ్ చేయలేదు. శారీ అవైలబుల్ ఉందా అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. అవైలబుల్ సిస్టర్ అని చెప్పేసి నేను పెట్టాను. పెట్టిన తర్వాత నాకు ఇలా ఒక హెల్ప్ కావాలి, ఇట్లా యూట్యూబ్ గురించి కొంచెం ఉందంటే, నాకు సీజన్ టైం కదా కొంచెం ప్యాకింగ్ అవి ఉండి నేను అది ఫోన్ చూసుకోలే, మెసేజెస్ కంటిన్యూ చేసేసింది, ఫోన్ సైలెంట్లో ఉంటుంది. యూట్యూబ్ నెంబర్ ఏంటంటే యూట్యూబ్కి సపరేట్ నెంబర్, పర్సనల్ నెంబర్ కాకుండా సపరేట్ పెడతాం కాబట్టి ఈ ఫోన్ అనేది సైలెంట్లోనే ఉంటుంది నాది. నేను కాల్స్ లిఫ్ట్ చేయను. నిజంగా అవసరం ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తారు, మనం చూసిన తర్వాత వాళ్ళు నిజంగా బిజినెస్ గురించి చేయాలి అని ఇంట్రెస్ట్ ఉందనుకుంటే నేను కాల్ చేసి మాట్లాడతా. కానీ ప్రతి ఒక్క కాల్ రాంగ్ కాల్స్ కూడా వస్తాయి. సోషల్ మీడియాలో లేడీస్ నెంబర్ పెట్టామంటే కంపల్సరీగా రాంగ్ కాల్స్ కూడా వస్తాయి. అందుకే నేను కాల్స్ లిఫ్ట్ చేయ. కాల్ చేసింది, నేను లిఫ్ట్ చేయలేదు. తర్వాత నేను చూసుకున్న తర్వాత స్క్రీన్ షాట్స్ పెట్టేసింది అప్పటికే, ఇలా ఒక ఫేక్ ఫేక్ జరుగుతుంది అక్క, మీ పేజ్ నేమ్ పెట్టి ధన్వి అని చెప్పేసి ఛానల్ లింక్ పెట్టింది, ఇది నిజంగా మీరేనా మీరేనా కాదా, నాకు ఇది డౌట్ క్లియర్ చేయండి. నేను అదేంటి కాదమ్మా, నాకు యూట్యూబ్ నెంబర్ ఉంది ఇదే nine three nine two double nine two zero two six, ఇదే నెంబర్ ఉంది, ఇదే ఫోన్ యూట్యూబ్కి సపరేట్ పెట్టింది. అండ్ పర్సనల్ నెంబర్ సపరేటే, వీడియోస్ అవి చేస్తాను. ఆ నెంబర్ ఎవరికీ తెలీదు, ఓన్లీ యూట్యూబ్ నెంబర్. నేను ఎందుకు ఎవరికి చేస్తాను వీడియోస్, కాల్ చేస్తానా మెసేజ్ చేస్తాను, నాకేం అవసరం చేయడానికి? బిజినెస్ నిజంగా చేయాలనుకున్న వాళ్ళు, శారీ అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళు మెసేజ్ చేస్తారు. వాళ్ళు అక్కడ పెట్టి ఆర్డర్ చేసుకున్న తర్వాత అందులో అడ్రస్లో కానీ ఏదైనా ప్రాబ్లం ఉండి క్లియర్గా లేకపోతే నేను కాల్ చేసి ఆ డీటెయిల్స్ అవి తీసుకుంటాను. కానీ వేరే యూట్యూబ్లో హెల్ప్ చేస్తాను చెప్తానని చెప్పి నేనెందుకు చెప్తా? నాకు అంత నాలెడ్జ్ ఉంటే నేను ఇక్కడ నా యూట్యూబ్ది ఎక్కడో ఉండేది ఏ స్టేజ్లోనో. అవన్నీ ఆలోచించుకోండి కొంచెం, ఏది పడితే అది నమ్మకండి. ఇంతకుముందు ఎవరికి ఎవరైనా చేశారో లేదో నాకు అదంతా తెలీదు. ఈరోజు పొద్దున వచ్చిన తర్వాత నాకు అన్ని పనులు పక్కకు పెట్టి సీజన్ టైంలో అన్నీ వదిలేసి మరీ వీడియో చేయాల్సి వచ్చింది. ఇంతకుముందు త్రీ టూ త్రీ వీడియోస్ చేయాల్సి ఉంది, కానీ టైం లేదు. సీజన్ టైంలోనే కదా మనకి ఏదైనా వచ్చేది, కాబట్టి నేను అవన్నీ వదిలేసా. కానీ మార్నింగ్ ఆ మెసేజెస్ ఆ రికార్డింగ్స్ అన్నీ విన్న చూసిన తర్వాత ఖచ్చితంగా ఈరోజు వీడియో చేసి తీరాల్సిందే, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది. ఇంకెంతమంది మోసపోతున్నారో ఇట్లా. ఇంకా ఏ ఛానల్ అన్నా పెట్టొచ్చు, నాదే పెట్టొచ్చు, ఇంకేదైనా ఛానల్ది పెట్టొచ్చు. ఇలా అన్ని పెట్టింది అక్క ఇది మోసం అని అంటే అవన్నీ నమ్మొద్దు, నాది ఇదే నెంబర్ ఉంటుంది, నేను ఎవరికి చెయ్యను అని చెప్పేసి అంటే అన్ని రికార్డింగ్స్ అన్నీ చేసి పెట్టింది. Thank you రన్ను, నిజంగా లక్ష్మీ ప్రసన్న చాలా thank you. ఇలా నువ్వు రియాక్ట్ వాళ్ళకి అవ్వకుండా అన్ని ప్రూఫ్స్తో సహా పెట్టావు కాబట్టి నేను ఈ వీడియో చేయగలుగుతున్నా, నెక్స్ట్ రీచ్ అవుతుంది. అండ్ అలానే ఆ ఫ్రాడ్కి నేను నా పర్సనల్ నెంబర్ నుండి మెసేజ్ చేశాను. హాయ్ అని పెట్టాను ఫస్ట్ వాట్సాప్ నెంబర్కి, తనకి ఏదైతే చార్జ్ చేస్తుందో ఆ నెంబర్కి హాయ్ అని పెడితే హాయ్ అని పెట్టింది, who are you అని పెట్టింది. నేను ఫస్ట్ మీ పేజ్ నేమ్ ఏంటి అని చెప్పేసి అడిగాను, అది కూడా మీకు స్క్రీన్లో స్క్రోల్ అవుతుంది చూడండి.
పేరేంటి మీ ఛానల్ అంటే నాకు ఏ ఛానల్ అని చెప్పేసి అనేది. లేదు మీరు ఒక నా ఛానల్ నేమ్ యూజ్ చేస్తూ నాకు సబ్స్క్రైబర్కి ఇలా మెసేజ్ చేసి అమౌంట్ అనేది చేస్తున్నారు, ఇది ఫ్రాడ్ అలా ఇలా అవుతుంది అంటే నా ఛానల్ అది మీదెందుకు అవుతుంది ఈ ఛానల్ అని చెప్పేసి అనేది. ఇది కాదంటే ఇది నా పర్సనల్ నెంబర్ నుండి నేను చేస్తున్నాను, ఇది నా ఛానల్, నా ఛానల్లో మీరు అలా ఎలా నా లింక్స్ యూజ్ చేస్తూ చేస్తారని. లేదు నేనెందుకు చేస్తానని చెప్పేసి అనేది. స్క్రీన్ షాట్స్ ఎవరైతే పెట్టారో సబ్స్క్రైబర్, ఆ స్క్రీన్ షాట్స్ మొత్తం నేను షేర్ చేశాను. ఈ చాట్, ఈ నెంబర్, ఈ లింక్స్, ఇది మొత్తం నీదే కదా అని. ఆ లోపే నేను ఇక్కడ పెడుతూ ఉంటే అక్కడ క్యాండిడేట్ మళ్ళీ చేస్తుంది సబ్స్క్రైబర్కి, మళ్ళీ అక్క నాకు మళ్ళీ చేస్తుందని నువ్వు రియాక్ట్ అవ్వకు వదిలేసే అన్నా నేను. నేను పెట్టేసిన తర్వాత దీంట్లో అయింది, ఇది కంటిన్యూ అయిన తర్వాత నీదే అన్నట్టు ఏంటి don't tell lies అని చెప్పేసి నన్నే అంటుంది. నేనే అబద్ధాలు ఆడుతున్నానంట. ఆ క్యాండిడేట్ చెప్పడం ఎంత కాన్ఫిడెంట్గా చెప్తుందంటే మళ్ళీ అది చూడండి ఎలా పెట్టేసుకుందో. కంటెంట్ కంటెంట్ క్రియేటర్ అంట. ఏం కంటెంట్? ఒకరిని మోసం చేసి ఆ డబ్బులన్నీ తీసేసుకొని ఒకరిని ముంచి పైకి వచ్చేద్దామనే కంటెంటా? అదేనా బిజినెస్ పెట్టుకుంది? ఇంకా దేవుడిది పెట్టుకుంది. అమ్మ మహాతల్లి, నువ్వు తల్లివో తండ్రివో నాకు తెలియదు కానీ దేవుడిని పెట్టుకున్నప్పుడు కొంచెమో కొంత కాస్తన్నా భయం ఉండాలి. ఒకరిని ఇట్లా మోసం చేస్తున్నామని, ఒకరిని ఏం యూజ్ చేసుకొని చేస్తున్నామంటే చాలా అంటే చాలా. నీ ఎంత చీప్ క్యారెక్టర్ నాకు. నేను నార్మల్గా నీకు మెసేజ్ చేసింది కూడా ఎందుకు అంటే బై మిస్టేక్ ఏదన్నా చేసినావేమో, నీ తప్పు ఒప్పుకుంటావేమో, సారీ నీ వీడియో చేసే ముందే నేను అవన్నీ దాంట్లో చెప్పాను, వీడియో చేస్తాను, ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి అని. లేదు తను నన్ను ఇంకా ఎలా డిమాండ్ చేస్తుందంటే నీ వైటీ స్టూడియోది స్క్రీన్ షాట్ పెట్టు, అది ఛానల్ నీదే అయితే అనేది. వైటీ స్టూడియోది ఎవరి దగ్గర ఉంటుంది? ఛానల్ ఓనర్ దగ్గర మాత్రమే వైటీ స్టూడియోది అది ఉంటుంది. ఇప్పుడు అది నేను పెట్టాను అనుకోండి స్క్రీన్ షాట్, వెంటనే రియాక్ట్ అయ్యి ఎవరైనా తను నా డౌట్ అడిగితే మీరు ప్రూఫ్ అని అది పెట్టి యూజ్ చేసుకుందామని ఆ క్యాండిడేట్ అట్లా పెడుతుంది. నిజంగా ఆమె దగ్గర అదేం లేదు, ఇది మన ఛానల్ దాంట్లోకి వచ్చి నన్నే అడిగి అవి తీసుకొని వాడుకుందామని చెప్పేసి చూస్తుంది. నేను అవన్నీ ఏం పెట్టలేదు, ఎంత ఫ్రాడ్ దాన్ని కూడా పెట్టి యూజ్ చేసుకుందాం అనుకుంటున్నావా అని చెప్పేసి ఫ్రాడ్ అని చెప్పేసి అనేసా. అనేసి I am the channel owner అని చెప్పేసి thank you అని పెట్టి పెట్టింది. సరే అమ్మ నీకు ఇట్లాంటి ఇట్లా ఆన్సర్ చెప్తా అవ్వదు, నీకు ఎట్లా చేయాలో అట్లే చేస్తాను అనుకొని పెట్టేసి విత్ ప్రూఫ్స్ అండ్ వాళ్ళ స్క్రీన్ రికార్డింగ్స్, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా రివీల్ చేస్తాను. ఎందుకంటే ఇట్లా మోసం ఇంకెవ్వరూ మోసపోవద్దు. అలాంటి వాళ్ళు ఎవరైనా మీకు మెసేజ్ చేస్తే అస్సలు రెస్పాండ్ అవ్వకండి. డబ్బులు ఇచ్చి మీకు ఎవరైతే ఫేక్గా మీకు చేస్తాము, సబ్స్క్రైబ్ పెరిగేలా చేస్తాము, వాచ్ అవర్స్ వచ్చేలా చేస్తాము, వ్యూస్ పెరిగేలా చేస్తామన్నారో అది ఖచ్చితంగా ఫేకే. ఏది నమ్మకండి, జెన్యున్గా ఉండండి. మీ కష్టం మీరు నమ్ముకుంటేనే అవుతుంది. డబ్బులు ఎవ్వరికి నిజంగా ఊరికే రావు, ఏదైనా కష్టపడితేనే వస్తుంది. అట్లా వచ్చింది ఏది నిలవదు కూడా, కష్టం లేకుండా వచ్చింది. సో ఒకటిని ముంచేలాగా మాత్రం చేయకండి. వస్తే ఒకటిని ముంచుతా రెండు మూడు రోజులు బతుకుతారేమో, తర్వాత ఎప్పటికైనా తగులుతుంది. సో ఈ క్యాండిడేట్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మంచిది. అండ్ నెక్స్ట్ ఇది మాత్రం జాగ్రత్తగా ఉండండి, విత్ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. నేను రికార్డింగ్ కూడా వినిపిస్తాను, మీరు వినండి.
హాయ్ అండి. చూడండి, ఇలా సైబర్ గాళ్ళు ఇలా మెసేజ్లు చేస్తున్నారు. ధన్వి కలెక్షన్ అక్కయ్య వేరు. ఆ అక్కయ్య ఇందాకే ఫోన్ చేసింది. I'm Dhanvi అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నారు.
యూట్యూబ్ సక్సెస్ కావాలి అని చెప్పేసి మీరు మీకు ప్రాబ్లం ఉంది సాల్వ్ చేసుకోండి అని కాల్ కాల్ చేస్తున్నారు. అమౌంట్ వేయమని అడిగారు నన్ను వీళ్ళు. ఈ నెంబర్ వేరే వాట్సాప్ ఇది, కాల్ చేసిన నెంబర్ వేరు. సో నేను అది అప్పుడు రికార్డ్ చేయలేదు. నేను ఆలోచిస్తూ ఉండిపోయాను ఎవరు ఏంటా అని. మీ నెంబర్ పెట్టండి అని అడిగితే వాళ్ళతో కొద్దిసేపు చాట్ చేయడం జరిగింది అదంతా. తర్వాత నేను పెట్టండి మీ లింక్ పెట్టండి అని అడిగితే అక్క లింక్ పెట్టారు నాకు. ఇలా అక్క లింక్ ఓపెన్ అవుతుంది. ధన్వి అక్క ఎవరైతే ఈ యూట్యూబర్ అక్క ఓపెన్ అవుతుంది. కాకపోతే ఇది వాళ్ళది కాదు. నేను ఇందులో స్క్రీన్ పైన నెంబర్ చూసి అక్కని కాంటాక్ట్ అయ్యాను. ఇలా స్క్రీన్ పై చూసి అక్కను కాంటాక్ట్ అయ్యాను. ఇలా ఎవరు తెలియకుండా మోసపోవద్దు. ఓపెన్ చేస్తే అక్క ఛానల్ వస్తుంది. ఇది ఒరిజినల్ ఛానల్, అది ఫేక్. నాకు వచ్చింది ఫేక్. ఇది ఈ నెంబర్ ఫేక్, ఆ అక్క నెంబర్ ఇది. ఇదంతా తన నెంబర్ తీసుకొని నేను మెసేజ్ చేశాను ఆ అక్కకి. అసలైన ధన్వి అక్క ఈవిడ. ఇలా అన్ని అక్కకి స్క్రీన్ షాట్ పెట్టాను నేను, ఇది నిజమేనా కాదా ఫేకా అని.
సో విన్నారు కదా, ఇలా ఉంటుంది క్యాండిడేట్ది రికార్డింగ్ మొత్తం, కస్టమర్ సబ్స్క్రైబర్ది మొత్తం వాయిస్ ఎలా పెట్టింది, లింక్ ఓపెన్ చేస్తే నా ఛానల్లోకి వెళ్ళేది, అన్నీ చూసారు కదా, ఇలా ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. అండ్ వీడియో లైక్ చేసి షేర్ చేసి మీ కామెంట్, మీరు ఇంకా ఇలా ఎప్పుడైనా మోసపోయారా, మన ఛానల్ యూస్ చేసుకొని ఇంకెవరైనా మీకు చేశారా, ఇంకెక్కడైనా మోసపోయారా అనేది చెప్పండి. ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలా మోసపోయి ఎవరు ఒక్క రూపాయి కాదు రెండు ఎంతైనా ఏ కొంచెం డబ్బులు పోయినా వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులే కదా. సో ఇది రీచ్ అయ్యేలా చూడండి. Thank you, thank you so much అందరూ కంప్లీట్గా చూసినందుకు. దీన్ని మాత్రం అస్సలు ఇలాంటి క్యాండిడేట్లను అస్సలు వదలకండి. మీరు అలాంటి ఫేక్ వేవి నమ్మకండి. నిజంగా జెన్యున్గా వీడియోస్ చేసుకోండి, జెన్యున్గా కంటెంట్ ఇవ్వండి. లేట్ అవ్వచ్చు సక్సెస్ రావడానికి, కానీ ఖచ్చితంగా వస్తుంది. కానీ అట్లా అని చెప్పి తప్పుదారులలో పోయి ఫేక్గా అన్నీ క్రియేట్ చేసుకుంటూ పోతే అది ఎప్పటికీ నిలవదు. సో జాగ్రత్తగా ఉండండి. Thank you, thank you so much complete video చూసినందుకు. అందరికి మాత్రం ఈ వీడియోని అనేది షేర్ చేయండి. Thank you, thank you so much. Bye bye.